అందరికీ నమస్కారం. ఎవరి జాతకంలో అయితే బుధుడు 6, 8, 12 భావాల్లో ఉండి పాడైతే, అంటే నైసర్గిక పాపగ్రహాల దృష్టి కానీ, లేకపోతే యుతి కానీ, లేకపోతే బుధుడు ఉన్న నక్షత్రాధిపతిని బట్టి కూడాను మనం పరిగణించాలి. అయితే వీటికి సంబంధించింది ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం, లావ్ అయిపోతారు, లేకపోతే సన్నబడిపోతారు, లేకపోతే వరికోస్ వ్యాధి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అది కొంతమందికి నడువులో నొప్పి కూడా వస్తుంది. ఇదేంటంటే లేడీస్కి ఆపరేషన్ చేసేటప్పుడు నడువులో ఇంజెక్షన్ చేస్తారు, దాని మూలంగా కూడాను ప్రాబ్లం అయితే వస్తుంది. వచ్చినప్పుడు మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా మనకి పాలకూర, మెంతుకూర, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. వాటిల్లో కొత్తిమీర, పుదీనా అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఒకవేళ 6, 8, 12 భావాల్లో బుధుడు ఉంటే మీరు ఏదో ఒక పుస్తకం చదువుతూ ఉండటమే మీ పని. అలాగే మొక్కలు, మనం బయట లాన్ వేసుకుంటాం, లాన్లో కూర్చోవడం, ఎక్కువగా గ్రీనిష్ని వాడడం మొదలెట్టండి. మొక్కల్ని నీళ్లు పోయడం అని, పాదులు చేయడం అని, లేకపోతే మన ఇది ఉంటుంది కదా, ఏది గ్రీనరీ లాన్లో కూర్చుని చదవడం కానీ, ఏమైనా మాట్లాడుకుంటానికి కానీ ఎక్కువగా ఈ యూటిలైజ్ చేయడం వలన మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒక్కొక్కసారి పిల్లలు చదివినా కూడాను బుర్రకెక్కట్లేదని చెప్తూ ఉంటారు. మా పిల్లాడు చదువుతాడు కానివ్వండి గుర్తుండదండి అంటారు. ఆ పిల్లలకి ఒకసారి మీరు ఏం చేయాలంటే అటు ఇటు తిరుగుతూ చదివేటట్టు చేయండి. లేదా గ్రీనరీ ఉన్న ప్రదేశంలోకి పిల్లాడిని కూర్చోబెట్టి చదివించండి. ఖచ్చితంగా అవుతుంది, అవ్వకుండా ఉండదు. ఏదో 10వ తరగతిలో తక్కువ మార్కులు వచ్చింది కదా అని అమ్మాయిని, ఇంటర్మీడియట్ 10వ తరగతిలో తక్కువ మార్కులు వచ్చినాయి అని ఒక అమ్మాయిని తీసుకొస్తే మేము ఇచ్చిన రెమెడీ ఇదే. CA at a time pass అవ్వడం జరిగింది, జాబ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి కొంచెం బుధుడు వీక్ అయితే అటు ఇటు తిరుగుతూ చదవమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనిస్తారని ఆశిస్తున్నాను. Thank you.